అసలు మన భారతదేశంలో రిచ్ క్లాస్ అని ఎవరిని అంటారండి? ఎంత సంపాదిస్తే రిచ్ అంటారో ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అంటే జనరల్గా మనం చూసుకుంటే చాలామంది లోయర్ మిడిల్ క్లాస్ ఉంటారండి. Lower middle class అంటే ఎవరు వస్తారు? డైలీ లేబర్ కావచ్చు, లేదు అనుకుంటే చిన్న చిన్న ఎంప్లాయీస్ కావచ్చు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ అంటే చిన్న చిన్న షాప్స్ ఇలాంటివి పెట్టే వాళ్ళందరినీ కూడా లోయర్ మిడిల్ క్లాస్ అంటాం. వీళ్ళ ఇన్కమ్ ఎంత ఉంటుందంటే పర్ మంత్ వచ్చేసి 20,000 నుంచి 40,000 ఉంటుందండి. అంటే వీళ్ళు ఓన్లీ వీళ్ళు సంపాదించేది వాళ్ళ బేసిక్ నీడ్స్ని తీర్చుకోవడానికి సంపాదిస్తుంటారు. నెక్స్ట్ లెవెల్ వచ్చేసి మిడిల్ క్లాస్. అంటే మిడిల్ క్లాస్ అంటే 100% ప్యూర్లీ ఎంప్లాయీస్. అంటే ఇక్కడ ఎంప్లాయీస్ అంటే గవర్నమెంట్ సెక్టార్ కావచ్చు, లేదు అనుకుంటే ప్రైవేట్ సెక్టార్ కావచ్చు. గవర్నమెంట్ సెక్టార్ అంటే టీచర్స్ కావచ్చు, మిగతా చాలామంది ఉంటారు, రకరకాలుగా ఉంటారు. ఒకవేళ ప్రైవేట్ ఎంప్లాయీస్ అంటే సాఫ్ట్వేర్ కావచ్చు, ఫార్మా కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రైవేట్ ఎంప్లాయీస్. వీళ్ళ కేటగిరీ ఎంత అండి? నెలకి 50,000 నుంచి వీళ్ళు 1,50,000 వరకు సంపాదిస్తుంటారు. అయితే ఈ కేటగిరీలో కాస్త ఎఫర్ట్ చేయగలరు వీళ్ళు, కొంచెం మంచి ఒక లైఫ్ని లీడ్ చేయగలరు, ఒక రేంజ్లో లైఫ్ని లీడ్ చేయగలరు, అంటే ఒక రేంజ్ వరకు. అయితే వీళ్ళు 1,50,000 వరకు సంపాదిస్తుంటారు. అయితే వీళ్ళు అనుకున్న కొంతవరకు వీళ్ళ కోరికలు నెరవేర్చగలరు. తర్వాత నెక్స్ట్ సెగ్మెంటు rich class అండి. అంటే ఇక్కడ రిచ్ క్లాస్ అంటే నెలకి 1,50,000 నుంచి 5 లక్షలు సంపాదించే వాళ్ళని rich class అంటారు. అయితే ఈ రిచ్ క్లాస్ వాళ్ళలో రిచ్ క్లాస్లో ఎవరు ఉంటారండి? ఇక్కడ డాక్టర్స్ కావచ్చు, లాయర్స్ కావచ్చు, ఇంకా బిజినెస్ ఓనర్స్ ఉంటారు. అంటే చిన్న చిన్న బిజినెస్ చేసేవాళ్ళు కూడా వీళ్ళందరూ కూడా రిచ్ క్లాస్లో వస్తారు. వీళ్ళు ఎంతవరకు 5 లక్షల వరకు సంపాదిస్తారు నెలకి. వీళ్ళని rich class అంటారు. అంటే వీళ్ళు మ్యాక్సిమం ఒక మంచి లైఫ్ని లీడ్ చేస్తుంటారు. ఇక నెక్స్ట్ లెవెల్ ఉందో చూశారు, సూపర్ రిచ్. అయితే ఈ సూపర్ రిచ్లో ఎవరైతే ఇండియాలో నెలకి 5 లక్షల పైన సంపాదిస్తారో వాళ్ళని సూపర్ రిచ్ అంటారు. అయితే ఈ సూపర్ రిచ్లో వీళ్ళు ఎవరు వస్తారండి? సెలబ్రిటీస్, పొలిటీషియన్స్, నెక్స్ట్ పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్. అయితే చాలామందికి ఈ సెగ్మెంట్కి రావాలని చాలామందికి ఉంటుందండి. అయితే ఈ సెగ్మెంట్లో ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే వీళ్ళకి నచ్చిన లైఫ్ని వీళ్ళు లీడ్ చేయగలరు, నచ్చిన కారు కొనుక్కోగలరు, నచ్చిన విధంగా అంటే వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కానీ ఏదైనా కూడా నచ్చిన ఇంట్లో ఉండగలరు. వాళ్ళకి లగ్జరీ అని అంటే ప్రతిదీ కూడా ఎఫర్ట్ చేయగలరండి. అయితే మీరు చాలామంది ఏ సెగ్మెంట్లో ఉన్నారు అంటే లోయర్ మిడిల్ క్లాసా, లేకపోతే మిడిల్ క్లాసా, లేకపోతే రిచ్చా, లేకపోతే సూపర్ రిచ్లో ఉన్నారనేది జస్ట్ మీరు కింద కామెంట్లో జస్ట్ మీరు టెక్స్ట్ చేయండి అండి. అంటే మీరు ఏ సెగ్మెంట్లో ఉన్నారని టెక్స్ట్ చేస్తే మీకు అర్థమవుతుంది. అప్పుడు మీరు ఈ రిచ్ క్లాస్కి రావాలి అంటే ఎవరైనా కూడా ఈ రిచ్ క్లాస్కి రావాలంటే మీరు బిజినెస్ చేయాలంటే చాలామందికి డబ్బులు ఉండవు దగ్గర, ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశం ఉండదు. కాబట్టి మీరు ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఈ రిచ్ సెగ్మెంట్కి రావాలి అంటే మా దగ్గర ఒక జీరో ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ ఆపర్చునిటీ ఉంది. అంటే ఎలాంటి చీటింగ్ లేకుండా, ఎలాంటి అబద్ధం లేకుండా, ఎలాంటి పెట్టుబడి లేకుండా. కాబట్టి మీరు ఈ బిజినెస్ ఈ సెగ్మెంట్లోకి రావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, టెక్స్ట్ చేయండి. Thank you, thank you very much.